కార్తికేయ హీరోగా నటించిన భజే వాయు వేగం చిత్రం మే థర్టీ ఫస్ట్న థియేటర్స్లోకి వచ్చింది. మరి ఆ రిజల్ట్ ఎలా ఉందో, ఆ సినిమా కథ ఏంటో చూద్దాం. చిన్నప్పుడే అప్పుల బాధతో తల్లిదండ్రులు సూసైడ్ చేసి చచ్చిపోవడంతో హీరో అనాథగా మారతాడు. తర్వాత తన తండ్రి ఫ్రెండ్ అయిన తనికెళ్ళ భరణి గారు హీరోయిన్ చేరదీయడంతో కథ స్టార్ట్ అవుతుంది. అయితే హీరోకి చిన్నప్పటి నుంచి క్రికెటర్ అవ్వాలనే లక్ష్యం ఉంటుంది. అలాగే తన ఫ్రెండ్కి ఒక పెద్ద ఒక పెద్ద జాబ్ సంపాదించాలనే కోరిక ఉంటుంది. ఈ రెండు కోరికలతో ఇద్దరు హైదరాబాద్ వస్తారు. అయితే అనుకోని పరిస్థితుల్లో తన తండ్రికి అనారోగ్యంగా ఉండడంతో డబ్బులు సంపాదించాలని కార్తికేయ క్రికెట్ బెట్టింగ్ స్టార్ట్ చేస్తాడు. అలా తను గెలిచిన క్రికెట్ బెట్టింగ్లో నలభై లక్షలు విలన్ గ్యాంగ్ ఇవ్వడానికి నిరాకరించడంతో వాళ్ళతో గొడవకు దిగుతాడు. వాళ్ళ కారు కొట్టేయడం జరుగుతుంది. ఆ కారులోనే ఆ విలన్ గ్యాంగ్ అంతకుముందు చంపిన తన అన్న కొడుకు ఉంటాడు. సో అది పట్టుకోవడానికి విలన్ గ్యాంగ్, ఇటు పట్టుకోవడానికి పోలీసులు గాలిస్తూ ఉంటారు. వాళ్ళని తప్పించుకొని హీరో ఎలా సర్వైవ్ అయ్యాడు అనేదే కథ. అయితే ఫస్ట్ హాఫ్ చాలా నెమ్మదిగా సాగింది. ఎప్పుడైతే ఈ క్రికెట్ బెట్టింగ్ గొడవ వచ్చిందో ఇంటర్వెల్ దాకా కొంచెం ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. మళ్ళీ సెకండ్ హాఫ్ కూడా ఈ కార్ చేజ్లో రిపీటెడ్గా అనిపిస్తుంది. సో ఓవరాల్గా ముగించిన విధానం కూడా కమర్షియల్ సినిమా ఫార్మాట్లోనే ఉంది. కథగా పాయింట్ కొంచెం క్రైమ్ ఎలిమెంట్ కలిపి కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించిన మేకింగ్లో అంత బాగా తీయలేకపోయారు. సో ఒకసారి అయితే చూడొచ్చు, అది మనకి ఏ పని లేకుండా థియేటర్లో ఒక సినిమా చూడాలని అనిపిస్తే. కాకపోతే అంత ఎగ్జైటింగ్గా మాత్రం ఏమి ఉండదు. సినిమాలో కార్తికేయ నటన కొంచెం ఇంటర్వెల్ బ్యాంగ్, అక్కడక్కడ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ తప్పితే ఓవరాల్గా అయితే ఇది ఒక యావరేజ్ సినిమాగా చెప్పొచ్చు. కార్తికేయకి చాలా రోజుల తర్వాత బెదురులంకతో హిట్ వచ్చింది. ఇప్పుడు ఈ బెదురులంక రేంజ్ హిట్ కాకపోయినా యావరేజ్గా నిలుస్తూ ఉండొచ్చు ఈ చిత్రం.